Shobha Telugu TV న్యూస్కి స్వాగతం. విజయవాడ సింగ్ నగర్లో సీఎం చంద్రబాబు గారి పర్యటన. వరద ప్రభావిత ప్రాంతాల పరిశీలించిన సీఎం చంద్రబాబు గారు. బుడమేరు ముంపు ప్రాంతాల గురించి అడిగి తెలుసుకున్న సీఎం. బోటులో వెళ్లి వరద బాధిత ప్రాంతాలు పరిశీలించిన చంద్రబాబు గారు. సింగ్ నగర్లో గండి పూడ్చే విషయాన్ని అధికారులతో మాట్లాడిన సీఎం. వరద బాధితులందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సీఎం ఆదేశాల. ప్రాణనష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలన్న సీఎం చంద్రబాబు.